కులగణనకు అసెంబ్లీ తీర్మానం. కులగణన తీర్మానానికి రాష్ట్ర శాసనసభ ఆమోదం. రాష్ట్రం కులగణన కోసం అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తీర్మానానికి శాసనసభ ఏకగ్రీవ ఆమోదం తెలిపింది అంటూ కూడా చూడొచ్చు. జనం కులం అంటూ ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది. జనగణన చేసే హక్కు రాష్ట్రాలకు లేదు, కులగణన మాత్రమే చేసే హక్కు ఉంటుంది. తీర్మానానికి చట్టబద్ధత అయినా కల్పించాలి, లేదా న్యాయపరంగా అయినా ముందుకు వెళ్ళాలి. ఎలాంటి చట్టబద్ధత లేకుండా తీర్మానం పెడితే లాభం ఉండదు. కులగణన చేపట్టిన ఆయా రాష్ట్రాలు న్యాయపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయంటూ కూడా పేర్కొన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే కులగణనకు సంబంధించి అన్ని రకాలుగా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్కసారి దీనికి సంబంధించి వీళ్ళ పత్రికలలో బ్రహ్మాండంగా రాస్తారు కాబట్టి ఒకసారి చూడాలి. ఏంటి, బీసీలకు ఎన్నో ఏళ్ళుగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏ కులగణనకు ముందు అడుగు పడింది ఎదురు చూస్తున్నా బీసీలు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కులగణనకు ముందు పడి ముందడుగు పడింది అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుల కులగణన చేపట్టేందుకు అసెంబ్లీలో ప్రభుత్వం అయితే తీర్మానాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా ఇంటింటి సర్వే చేపట్టి బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీ జనాభాను లెక్కించనుంది. ఇప్పటి వరకు దేశంలో ఒక బీహార్లోనే కులగణన పూర్తయింది. ఏపీలో కులగణన జరుగుతున్నది. ఈ రెండు రాష్ట్రాల తర్వాత కులగణనపై ముందడుగు వేసిన మూడో రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. ఇక తేలనున్న బీసీల లెక్క అంటూ చూడొచ్చు. మొత్తానికి కులగణనపై అసెంబ్లీలో తీర్మానం, ఏకగ్రీవంగా సభ ఆమోదం. బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీ కులాల జనాభా లెక్కించేందుకు ఇంటింటి సర్వే. ఇక దానితో పాటు తెలంగాణ ప్రవేశపెట్టిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే కులగణన సీఎం రేవంత్ జనాభాలో యాభై శాతానికి పైగా ఉన్నోళ్లు పాలకులుగా చేయడమే లక్ష్యం. దీనిపై అర శాతం ఉన్నోళ్లకు బాధ ఉండొచ్చు. గతంలో బీఆర్ఎస్ చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే వివరాలు ఏమైనాయి? ఆ రిపోర్టును ఒక కుటుంబం దాచు దాచుకుందని ఫైరు. ఇక సర్వే పూర్తయ్యాక కులగణన బిల్లు డిప్యూటీ సీఎం బట్టి. ఇక బీసీ సప్లాన్ను అమలు చేసి అమలు చేస్తామంటూ కూడా ప్రకటన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి బీసీల లెక్కేంది అనేది తేలనున్నది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూసి.